కుంభమేళాలో ముస్లిం మహిళలు నదీ స్నానం ఇప్పుడు సంచలనం రేపుతోంది. ఈ ఘటన ద్వారా మన దేశంలో మరోసారి మత కలహాలు జరుగుతాయని, పెద్ద పెద్ద వివాదాలు చోటు చేసుకుంటాయని అందరూ ఆందోళన చెందారు. కానీ ముస్లిం మహిళల పుష్కర స్నానాల అనంతరం మరిన్ని విషయాలు వెలుగు చూశాయి. అసలు ముస్లిం మహిళలు ఎందుకు ప్రయాగ్రాజ్ వచ్చారు, అక్కడ ఎందుకు స్నానాలు చేశారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ప్రయాగ్రాజ్లో అత్యంత వైభవంగా సాగుతోన్న మహాకుంభమేళా భక్తులు, సాధువులు, ఇతర సన్యాసులు, అఘోరాలు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేస్తున్నారు. వింతలు విశేషాలతో ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రయాగ్రాజ్ బాసిల్లుతోంది. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రయాగ్రాజ్ చేరుకుంటున్నారు. ఈ పుష్కరాలు ప్రారంభానికి ముందే ప్రయాగ్రాజ్లో హిందూ ముస్లిం వివాదం చెలరేగింది. ప్రారంభం కాకముందే మహాకుంభమేళాలో హిందూయేతరులకు దుకాణాలు కేటాయించవద్దని అఖిల భారతీయ అఖాడా పరిషత్ చీఫ్ మహంత్ రవీంద్రపురి డిమాండ్ చేశారు. ఈ మహాక్రతువును పవిత్రంగా, పరిశుభ్రంగా నిర్వహించాలంటే వారికి దుకాణాలు కేటాయించకూడదని ఆయన పట్టుబట్టారు. ముస్లింలు ఎక్కడ పడితే అక్కడ ఉమ్ములేస్తారు, మూత్రం పోస్తారు. పవిత్ర మహాకుంభమేళా అపవిత్రమవుతుంది. అలాంటి వారికి దుకాణాలు కేటాయించరాదని మా నాగసాధువుల తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. జ్యూస్ షాపులు, తినుబండారాలు ఎట్టి పరిస్థితుల్లో వారికి ఇవ్వనీయబోమని రవీంద్రపురి వ్యాఖ్యానించారు. రవీంద్రపురికి కౌంటర్గా మహాకుంభమేళాపై ఆల్ ఇండియా ముస్లిం జమాత్ అధ్యక్షుడు మౌలానా షహాబుద్దీన్ రజ్వీ బరేల్వీ కొన్ని వ్యాఖ్యలు చేశారు. కుంభమేళా మాధ్యమంగా ముస్లింల మత మార్పిడికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించడంతో పాటు అసలు మహాకుంభమేళా వైపు ముస్లింలు అసలు తొంగి చూడొద్దని హుకుం జారీ చేశారు. కుంభమేళాలో ముస్లింల మత మార్పిడి తంతు జరగబోతోన్నట్లు తమకు సమాచారం అందిందన్నారు. ఈ విషయంలో తాము సీఎం యోగికి లేఖ రాశామని, చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనన్నారు. అలాగే తమ వక్ఫ్ భూమిలోనే కుంభమేళా జరగబోతోందని మౌలానా షహాబుద్దీన్ రజ్వీ బరేల్వీ తెలిపారు. వక్ఫ్ భూమిలో ఇంతటి ఉత్సవం నిర్వహించేందుకు అనుమతించి ముస్లింలు తమ విశాల హృదయాన్ని చాటుకున్నారని, హిందువులు కూడా ఇచ్చిపుచ్చుకునే రీతిలో ఈ కార్యక్రమానికి తమ వ్యాపారాలను అనుమతించాలన్నారు. ఆయన వ్యాఖ్యలపై హిందూ మహాసభ మరోసారి మండిపడింది. పాకిస్తాన్ ప్రేరిత మౌలానాను తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేసింది. మహాకుంభ్ను ఆటంకపరచడానికి ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని, సనాతన ధర్మాన్ని పాటించే హిందువుల దుకాణాల నుంచి మాత్రమే పూజా సామాగ్రి కొనుగోలు చేయాలని పిలుపునిచ్చింది. ఇలా కుంభమేళా ప్రారంభం కాకముందే హిందూ ముస్లిం మత పెద్దలు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ కాస్త గందరగోళాన్ని నింపారు. ఒకానొక సమయంలో మత ఘర్షణలు జరుగుతాయేమోనని ఆందోళన కలిగింది. అలాంటి పరిస్థితుల్లో ప్రయాగ్రాజ్లో ముస్లిం మహిళల బృందాన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. పలు దేశాలకు చెందిన ముస్లిం మహిళలు ప్రయాగ్రాజ్కు చేరుకున్నారు. వీరిలో ముంబైకి చెందిన షబ్నబ్ షేక్ కూడా ఉన్నారు. Fiji, Finland, Mauritius, Singapore, United Arab Emirates, Guyana, Malaysia, దక్షిణాఫ్రికా, శ్రీలంక, ట్రినిడాడ్, Tobago ఒక బృందంగా కుంభమేళా చేరుకున్నారు. వీరిని అక్కడ చూసిన సాధువులు, అఘోరాలు వారి దగ్గరకు వెళ్లి ఇక్కడికి ఎందుకు వచ్చారని ప్రశ్నించారు. సనాతన ధర్మం గొప్పతనాన్ని తెలుసుకుని ఇక్కడకు వచ్చామని, పుణ్యస్నానాలు ఆచరిస్తామని తెలిపారు. వారు చెప్పిన సమాధానం చెవులతో వినడంతో పాటు వారి ముఖంలో ప్రతిబింబించిన మనస్సులోని భక్తిని సాధువులు గమనించారు. వారిని వెళ్లి కుంభమేళా స్నానాలు ఆచరించాలని కోరారు. నుదుటిన బొట్టుతో, మెడలో పూలమాలతో స్నానాలు ఆచరించడంతో ఆ మహిళలు ఆగిపోలేదు. హిందూ దేవతామూర్తులకు పూజలు చేశారు. జై శ్రీరామని నినదించారు. అక్కడి సాధువులు మహాత్ములను కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. అయోధ్య సహా పలు మందిరాలను దర్శించుకున్నారు. బాలరాముడిని దర్శించుకుని భారీ విరాళాలు ఇచ్చారు. ఈ బృందంలో తుర్కియే నివాసి అయిన పినార్ అనే మహిళ కూడా మహాకుంభ్లో పాల్గొని భారతీయ సంస్కృతి మరియు సాంప్రదాయాలను పాటించారు. పీనార్ సంగమంలో స్నానం చేసి తిలకం ధరించారు. వీళ్ళంతా తమ స్నేహితుల ద్వారా కుంభమేళా గురించి విన్నామని, భారతదేశానికి వచ్చి చూడాలని చాలా కాలంగా కోరుకుంటున్నామని తెలిపారు. ఇదంతా దైవికంగా ఎంతో గొప్ప కార్యక్రమంగా అభివర్ణించారు. కేవలం కుంభమేళాలోనే కాదు, అయోధ్యలో బాలరాముడిని దర్శించుకునేందుకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి మూడు వందల యాభై మంది ముస్లింలు వచ్చారు. రాష్ట్రీయ స్వయం సేవక్ మద్దతుతో ముస్లిం రాష్ట్రీయ మంచ్ నేతృత్వంలోని బృందం లక్నో నుంచి చలిలో నూట యాభై కిలోమీటర్లు కాలినడకన వచ్చి తమ భక్తిని చాటుకుంది. బాలరాముడిని దర్శించుకుని తరించామని, తమ రాములోరి దర్శనం హిందూ ముస్లింల ఐక్యతను పెంచి దేశ సమగ్రతను కాపాడుతుందని ముస్లిం రాష్ట్రీయ మంచ్ మీడియా ఇన్ఛార్జ్ షాహిద్ సయూద్ తెలిపారు. ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ చెప్పిన మాటలు భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచం మొత్తం వింటుందని తెలిపారు. అలాగే ఇంద్రేష్ కుమార్ నేతృత్వంలో చేపట్టిన సద్భావ యాత్రలో రామ మందిరానికి వందలాది మంది ముస్లిం భక్తులు తరలివచ్చారు. చేతుల్లో కాషాయ జెండాలను పట్టుకుని జై శ్రీరామ్ అని నినాదాలు చేశారు. రాముడు తమకు ప్రవక్త లాంటి వాడని ముస్లిం రామ భక్తులు తెలిపారు. తమ మధ్య ఎలాంటి వివక్ష భావం లేదు. రాముడిని చూడటానికి రావడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. అలాగే పశ్చిమ బెంగాల్లోని పరగనాస్ జిల్లాకు చెందిన ఇద్దరు ముస్లిం శిల్పులు అయోధ్య రామ మందిరంలోని రాముడి విగ్రహాలను రూపొందించారు. మహమ్మద్ జమూలుద్దీన్, అతని కుమారుడు బిట్టు ఆలయ సముదాయంలో అలంకరించడానికి అద్భుతమైన విగ్రహాలను తయారు చేశారు. ఆన్లైన్ ద్వారా వారికి అయోధ్య నుంచి రాముడి విగ్రహాల తయారీ ఆర్డర్ రావడంతో మతం అనేది వ్యక్తిగత విషయమని, భిన్న మతస్థులున్న మన దేశంలో అందరం కలిసి ఉండాలని, రాముడి విగ్రహం తయారు చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. కళకు మతం లేదనేది ఒక కళాకారుడిగా తన అభిమతమని జమాలుద్దీన్ చెప్పారు. జమాలుద్దీన్ గతంలో దుర్గామాత విగ్రహాలను కూడా తయారు చేశారట. అలాగే వారణాసిలోని రామాలయంలో దీపావళి రోజున రాముడికి ముస్లింల హారతి ఇవ్వడం పదిహేను ఏళ్లుగా ఆనవాయితీగా వస్తోంది. ప్రతి ఏడాది ముస్లిం మహిళలు హారతి ఇచ్చి ప్రత్యేకంగా పూజలు చేపడతారు. నంజీన్ అన్సారీ అనే ఓ ముస్లిం మహిళ మాట్లాడుతూ తమ చేతుల మీదుగా పూజ జరగడం తమ అదృష్టమని తెలిపారు. అలా కోట్లాది హిందువుల కల తీరి అయోధ్యలో బాలరామయ్య కొలువుదీరిన శుభ సందర్భాన దేశవ్యాప్తంగా మత సామరస్యం వెల్లువిరిసింది. ఆ సామరస్యం కుంభమేళాలో కనిపించింది.